ఓకే, నమస్కారం అండి. నా పేరు Imran Basha, geologist. ఈరోజు భూగర్భ జల సర్వే భాగంగా మనం సెట్టూరు మండలము సో చౌలూరు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ రైతు దాదాపు ఆయన పన్నెండు బోర్లు వేయడం జరిగింది. సో ఈ పన్నెండు బోర్లు వేయడం వల్ల మొత్తం ఈ ఇక్కడ చూసినటువంటి మొత్తం ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ మొత్తం కూడా పన్నెండు బోర్లు వేయడం జరిగింది రైతు. అయితే ఇటువంటి ప్రాంతంలో మనం బో సో జియో ఫిజికల్ సర్వే చేసేటప్పుడు ఏమవుతుందంటే, సో ఇది ఒకటే ప్లెయిన్ ల్యాండ్ మొత్తం కొంచెం మేర. సో ఇక్కడ మనం షీట్రాక్ ఫార్మేషన్స్ మనకు అర్థం కావు. సో అప్పుడు షీట్రాక్ ఫార్మేషన్ ఎలా ఉంది అన్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి, నేను చాలా సందర్భాలు చెప్తూ ఉంటాను, రిమోట్ సెన్సింగ్ డేటా ఉంటుంది. సో రిమోట్ సెన్సింగ్ డేటాలో మనకి ఏ పక్క లీన్మెంట్ ఉంది, ఏ పక్క స్ట్రక్చర్ ఎలా ఉన్నాయి అనేది మనకు సో రిమోట్ సెన్సింగ్ డేటా అనేది మనకు అది మనకు అది సెకండరీ డేటా అది. సో ప్రైమరీ మనం ఫీల్డ్ ప్రైమరీ డేటాలో మనం భాగంగా మనం డేటా కలెక్ట్ చేసుకుంటాము. మన దగ్గర ఉన్నటువంటి జియో ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడి డేటాను కలెక్ట్ చేస్తాము. సెకండరీ డేటా ఏదైతే రిమోట్ సెన్సింగ్ ద్వారా మనం ఆ డేటాను సేకరించుకొని ఆ డేటా ద్వారా ఇక్కడ కండిషన్స్ ఎటు సైడ్ మనకు వాటర్ పడే అవకాశం ఉందో చూసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంతవరకు ఈ రైతుకు మనం సక్సెస్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చాలా టఫ్ ఏరియా ఇది. సో పన్నెండు బోర్లు అంటే అది మామూలు విషయం కాదు. ఈ కనబడుతున్నటువంటి మొత్తం ల్యాండ్ మీద టోటల్ పన్నెండు బోర్లు వేయడం జరిగింది రైతు పాపం. సో పన్నెండు బోర్లు వేసినా కూడా ఎక్కడైనా ఒక బోర్లు కూడా ఒక చుక్క వాటర్ లేవు, మొత్తం అన్నీ కూడా డ్రై. సో పక్కన నియర్ బై ఉన్నటువంటి బోర్వెల్స్ కూడా అలా అలాగే ఉంది పరిస్థితి. అక్కడ రైతులు కూడా పదహారు బోర్లు పద్దెనిమిది బోర్లు వేయడం జరిగింది. అయితే మన దగ్గర ఉన్నటువంటి ఈ జియో ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ జియో ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే వాటిని వాడి ఆ డేటా ఎక్కడైతే మనకు మనకు చేంజెస్ అనేది అనిపిస్తుందో అక్కడ మనము పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి కాంప్లికేటెడ్ ల్యాండ్ మీద సో మన జియాలజిస్టులు అయినటువంటి నేను సో చాలా కఠినంగా ఉంటుంది సిచ్యువేషను. ఎందుకంటే ఇక్కడ మనం రైతుకి ఎటువంటి పరిస్థితుల్లో నీళ్లు చూపించాల, మన మీద భరోసా నమ్మకంతో రైతు మనం పిలవడం జరుగుతుంది. అయితే మనకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులు అన్నీ కూడా రైతుకి మొత్తం తూచా తప్పకుండా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ల్యాండ్లోకి వచ్చిన తర్వాత ఇన్స్ట్రుమెంట్స్ చూపించాయని ఖచ్చితంగా వాటర్ పడతాయి, ఖచ్చితంగా వాటర్ పడి పడిపోతాయి అని చెప్పడం కాదు. ఇక్కడ మనకున్న కండిషన్ ఏదైతే ఉందో ఆ రైతుకు మనం తెలియపరచాలా. సో ఇక్కడ ఉన్న పరిస్థితులు అన్నీ కూడా రైతు చెప్పడం జరిగింది. సో ఇది సిచ్యువేషన్ అని మన దగ్గర ఉన్నటువంటి ఒక రెండు లేదా నాలుగు ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం సర్వే చే చేసాము. సర్వే చేసిన డేటాలో కొంత భాగంలో కొద్దిగా రెండు పాయింట్లు మనకు దొరికాయి. సో రెండు పాయింట్లు మనం ఇవ్వడం జరిగింది. ఇవి కూడా తిరిగి మనం ఈ డేటాని మనం అనాలిసిస్ చేసి సో ఈ పాయింట్స్ అనేది డ్రిల్లింగ్కి మనకు ఫీజిబులైజేషన్ ఉన్నాయా, లేకపోతే వీటిలో కూడా ఏమైనా డ్రై పడి ఫెయిల్ అయ్యే ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ ఉందా, అది రైతుకి తర్వాత చెప్తాం. అందుకే రైతులు సో బోర్ పాయింట్లు పెట్టించుకునే ముందు సో టెంకాయలతో పెట్టించుకుంటూ ఉంటారు. టెంకాయలతో పెట్టించుకోవడం తప్పు కాదు. మీకు ఉన్నటువంటి మీ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మంచి మంచి టెంకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పెట్టించుకోవడం తప్పైతే కాదు. కాకపోతే పెట్టించుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా సో వాటరు పడతాయా లేదా అనేది మళ్ళీ మీరు ఒకసారి జియాలజిస్ట్ను సంప్రదించడం వల్ల సో ఎందుకు నేను ప్రతి ప్రతి ఒక్కసారి geologist సంప్రదించానని చెప్తున్నానంటే, సో ఒక రైతు అనే వ్యక్తి నష్టపోకుండా ఉండడానికి మరొక మార్గం ఒక geologist అనే వ్యక్తి. సో టెంకాయ పర్సన్స్ మీరు కంప్లీట్గా నమ్మినప్పటికీ సో geologist ద్వారా మీరు పెట్టించుకున్న పాయింట్లో క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే నష్టపోకోకుండా, రైతు ఆర్థికంగా నష్టపోకుండా, సో మనము రైతుకి మనకు నష్టపోకుండా రైతు ఉండే విధంగా ఉంటుంది. అలా కాకోకుండా రైతు ఎవరికో మూడు ఇంచులు పడినాయి, ఎవరికో ఐదు ఇంచులు పడినాయి అని చెప్పి ఆ టెంకాయ పర్సన్ పిలుచుకొచ్చి మళ్ళీ వేరొక పొలంలో పెడితే మొత్తం దుమ్ములు వేస్తుంది కింద నుంచి పై వరకు. అలా చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. రైతులు ఆ విషయం తెలుసు. సో ఇక్కడ రైతు పన్నెండు బోర్లు కూడా, సో పన్నెండు కూడా టెంకాయలు వేసినాడు. సో పన్నెండు టెంకాయలు వేసి నిమ్మకాయలు, టెంకాయలు, వాచ్లు, రకరకాల అన్నీ కూడా రకరకాల ట్రేసింగ్ మెథడ్స్లో చేయడం వల్ల ఏమైందంటే ఈ రైతు పాపం నష్టపోవడం జరిగింది. అందుకే ప్రతి ఒక్క వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే ప్రతి ఒక్క సమాచారం రైతుకు తెలియాలి. సో రైతులకు అవేర్నెస్ మెయిన్ ఇంపార్టెంట్. సో మీరు చూపించుకోండి, తప్పులేదు. సో మీకు అక్కడ ఎవరైతే ఉన్నారో జియాలజిస్టులు, మంచి జియాలజిస్టులు, మళ్ళీ ఫేక్ geologist నమ్మకండి. ఫేక్ జియాలజిస్టులు, అబద్ధాలు చెప్పే geologist నమ్మకండి. ఉన్న విషయం ఎవరైతే కరెక్ట్గా చెప్తారో, జియాలజికల్ నాలెడ్జ్ ఎవరికైతే ఉంటుందో అటువంటి జియాలజిస్టులు నమ్ముకొని మీరు సర్వే చేయించుకుంటే ఇటువంటి పరిస్థితి రాకోకుండా కొంతవరకు మనము నివారించుకోవచ్చు. నమస్కారం.